ఫస్ట్ వీడియో పెట్టు. మనన్న ఆమెతో ఉండా క్లారిటీ ఇస్తా కదా అన్నాడా? ఇప్పుడు ల్యాండ్స్కేప్ కాడ ఆమెతో మాట్లాడుతున్నా. నాన్న స్నాప్ పెట్టిండు, ఇప్పుడే చూసిన.
ఎవరితోటి? ఎవరు?
Divya
ఏంది?
నువ్వు అన్న ఫస్ట్ వానను, ఫస్ట్ వాన్న.
ఆడు ఏదో చెప్పడానికి అనుకుంటా అంతే. నువ్వు
అది ఏదైనా కానీ నాకు అనవసరం, ఎందుకు పోవాలా? ఏమన్నా నాతోని ఎట్లుంటా అన్నాడు, ఏం చేస్తుండు
సరే
అన్న? జల్దీ పోనీ అన్న, ఎంతసేపు జల్దీ పోనీ.
పోతుండు కదా, ఎందుకు?
ఏం చెప్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు ఏం చెప్పినావు నాతోని?
నేను ఏం చేసినా? నేను ఆమెకి లాస్ట్ టైం చెప్పినా కదా,
ఇప్పుడు ఎవరు చూడరు ఆమె ఇంటి దగ్గర? ఇప్పుడు ఎవరు చూడరు ఆమె ఇంటి దగ్గర?
నువ్వు లాస్ట్ టైం ఏమన్నావు, మన మధ్యలో ఎవరు రావద్దన్నావు కాబట్టి మాట్లాడనీకి వచ్చినా నేను. మాట్లాడుతున్నా.
ఇద్దరి మధ్యలో వేరే వాళ్ళని ఎట్లా చేస్తావు?
ఇంకో నీకు ఒక మాట చెప్తున్నా, ఈ లవ్వులు ఇష్టము
వేరే వాళ్ళ? వేరే వాళ్ళు ఎవరు? నువ్వా నేనా? వేరే వాళ్ళు ఎవరు? నువ్వా నేనా?
ఒక మాట చెప్తున్నా నీకు. ఇంకో నీకు ఒక అరే ఆగు ఒక్క నిమిషం ఆగు. మాట నేనేమన్నా అన్ననా?
ఎటు పోడు, నీ దగ్గరికే వస్తాడు కదా, చూద్దాం ఏ రోజు వస్తాడో.
ఉన్నాడు నా దగ్గరే, ఉన్నాడు నా దగ్గరే.
అరే ఆగు నువ్వు, ఇంకో ఒక్క నిమిషం ఆగు, ఇంకో అరే ఆగు నువ్వు, ఇంకో ఒక్క నిమిషం ఆగు. ఇంకో
లేదా?
మాట్లాడుతున్నా కదా ఆమెతో మాట్లాడి పంపిస్తామని ఈడ తగ్గించిన.
ఎవరు దూరుతురు? నేను ఇంటుంటే కనిపిస్తలే, కనిపిస్తలే.
ఇంకో
ఎందుకు కొడుతున్నావు నువ్వు ప్రతిసారి?
నువ్వు జరుగు ఒక్క నిమిషం. ఇంకో అరే ఆగు ఒక్క నిమిషం, Kushi కొట్టకు.
నేను కొడతా, ఏమన్నా చేస్తా నీకెందుకు? ఏమన్నా చేస్తా నీకెందుకు?
నీ లొల్లిలు అయితే అనే నీకు చెప్పినా నేను,
నువ్వెందుకు తీస్తున్నావు?
ఈడొచ్చు.
ఇవన్నీ అయితే అనే చెప్పినా నీకు, చెప్పినా లేదా?
ఇడికి రాను, నువ్వు ఫస్ట్ ఇడికి రా చెప్తున్నా నేను.
ఇంకో ఒక్క నిమిషం.
ఏం మాట్లాడతా ఇప్పుడు? సర్ది కాదా? కాదా సర్ది బా ఇంటికి మళ్ళా.
అరే ఇంకో
నువ్వా బా ఇంటికి, ఇంటికి రా, ఇంటికి. ఫస్ట్ వీడియో పెట్టు. మనన్నా మనన్నా
ఏమైంది?
ఏం చెప్పిండు? ఆమెతో ఉండా క్లారిటీ ఇస్తా కదా అన్నాడా? ఇప్పుడు ల్యాండ్స్కేప్ కాడ ఆమెతో మాట్లాడుతున్నా. నాన్న స్నాప్ పెట్టిండు, ఇప్పుడే చూసిన.
ఎవరితోటి? ఎవరు?
Divya
ఏంది? ఎవరు?
ఏం చెప్పిండు? Harsha అన్న ఇంకెవరి గురించి నాకు ఎందుకన్నా?
ఇప్పుడు నీకు ఎవరు చెప్పారు ఇది?
నాన్న స్నాప్లో చూసిన నేను. నువ్వు అన్న ఫస్ట్ వానను, ఫస్ట్ వాన్న.
ఆడు ఏదో చెప్పడానికి అనుకుంటా అంతే. నువ్వు
అది ఏదైనా కానీ నాకు అనవసరం, ఎందుకు పోవాలా? ఏమన్నా నాతోని ఎట్లుంటా అన్నాడు, ఏం చేస్తుండు?
సరే అయితే నీ క్లారిటీలు అన్నీ ఏందో, నువ్వు అన్నీ తప్పు తప్పు.
పాన్న నువ్వు జల్దీ వా అన్నా, నువ్వు సోది పెట్టకు పా అన్నా.
ఆగు.
బండి తీసిపోదాం నాకు. తర్వాత అక్కడ ఏం లేకపోయింది అనుకో నీకు ఉంటది మరి, చెప్తున్నా ఇప్పుడే.
ఎందుకుండదు నేను చెప్తున్నా, నా పిచ్చిదానా నేను చెప్పడానికి?
సరే అది పోతున్నా కదా ఆగు చెప్తా నీవని. ఆవిడ ఏమన్నదో ఆడ ఏదో చెప్తున్నా అనుకుంటా అమ్మాయిని ఏదో చెప్పడానికి, లేకపోతే ఆమెను వచ్చిందా
పోయినాక పెట్టచ్చు కదా అన్న. జల్దీ పోనీ అన్న, ఎంతసేపు జల్దీ పోనీ,
పోతుంది కదా. ఎందుకు అంత టెన్షన్ ఎందుకో నీకు నాకు అర్థం కాదు.
ఇంకా జల్దీ పోవాలా? మాటలు రావు.
బైక్ నువ్వు చూసేదొకటి, లోపల ఇంకోటి. గోవింద జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తుంటాడు బ్రో.
ఏం చెప్తున్నావు, ఏం చేస్తున్నావు మేడం?
నేను ఏం చేసినా? నేను ఆమెకి లాస్ట్ టైం చెప్పినా కదా.
నువ్వు ఏం చెప్పినావు నాతోని? ఇప్పుడు ఎవరు చూడరు ఆమె ఇంటి దగ్గర? ఇప్పుడు ఎవరు చూడరు ఆమె ఇంటి దగ్గర?
జిందగి అంతే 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 మావా బ్రో.
రా ఎందుకు ఇప్పుడు? ఎప్పుడు ఎవరు చూడరా? ఆంటీ ఏడున్నారు పిలు, కనిపిస్తారంట ఇప్పుడు.
అరే నేను నువ్వు లాస్ట్ టైం నువ్వు చెప్పిన దానికి, అరే అన్న ఈమె చెప్పిన దానికే ఈమెకి ఒక్క నిమిషం ఆగు నన్ను చెప్పని.
అరే ఆగోని జీవితం అసలు ఏమైందో తెలుసుకోకుండా మీద ఓడిపోతావు వచ్చేసి.
ఇప్పుడు చూడరా అంటే నేను ఏం చేస్తున్నా? నేను ఏమన్నా చేస్తున్నానా?
మా జీవితం ఎప్పుడు చూసినా చెప్పను.
ఆ రోజు నేనేమైనా చేసినానా? సరే పోనీ, అదంతా పక్కన పెట్టు.
అరే నువ్వు
నువ్వు ఏం చేస్తావు అని చెప్పినావు, ఏం చేస్తున్నావు ఆడ తెలియదు నాకు.
నేనేం ఎందుకు వచ్చినా తెలుసా? నేను ఎందుకు వచ్చినా తెలుసా? మళ్ళా నువ్వు లాస్ట్ టైం ఏమన్నావు, మన మధ్యలో ఎవరు రావద్దన్నావు కాబట్టి మాట్లాడనీకి వచ్చినా నేను. నేను మన గురించే మాట్లాడుతున్నా నేను.
నువ్వు కవర్ చేసుకోకు, లైవ్ దొరికినావు, అర్థమవుతుందా?
అరే లైవ్ నేనేడ దొరికి ఏం తప్పు చేస్తున్నాను దొరికినా నేను? లైవ్ ఏం నువ్వేం పట్టుకున్నావు లైవ్? నేను మా ఇంటికాడ అందరు చూస్తుంటే కూర్చొని మాట్లాడుతున్నా కదా, సపరేట్గా మాట్లాడతలే కదా.
సరే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎక్కడికైనా దొరికిందా నీకు? లైవ్ అంటున్నావు ఇక్కడ బయట ఆ పబ్లిక్ లో.
నువ్వు ఇద్దరిద్దరిని మెయింటైన్ చేస్తున్నావు, ఎక్కువ మాట్లాడదు నువ్వు. పక్కకు జరుగు ఫస్ట్.
సరే చెప్పు.
ఏంది ఎవ్వరు నువ్వు వాళ్ళ గురించి మాట్లాడే అవసరం నీకు లేదు. మళ్ళా అరే నేను ఏం చేసినా, నువ్వు అట్లా ఎట్లా వస్తున్నావు ఇడికి?
నీకెందుకు మళ్ళీ ఆయన మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు ఏం తెలుసు?
మళ్ళా నేను తప్పు చేసినా చూసినావు నీ కళ్ళతో నువ్వు? అరే
కాదేమో చేస్తున్నా, నన్ను స్నాప్ పెట్టి నేను చూసినా
ఏం
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
స్నాపులు గీపులు ఎందుకురా
ఆ మూలకి.
మాట్లాడుకుంటున్నావు?
ఇవన్నీ?
ఎందుకు భయపడి ఇప్పుడు ఏమైంది? ఎందుకు భయపడుతున్నావు అన్న?
నేను అదే చెప్తున్నా కదా.
ఏమైనా తప్పు చేసిండా?
అవును పెట్టిండు స్నాప్, ఏం తప్పు చేసినా స్నాప్ పెట్టినాను
మరి ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు?
స్నాప్ పెడితే ఏమైంది?
ఆయన మీదకి ఎందుకు కొడుతున్నావు?
ఏంది?
పెడితే పెట్టిండు, నీకెందుకు?
ఏడోరే నీ స్నాప్ ఎందుకు పెట్టినావురా? ఇప్పుడు ఆడపిల్ల ఉంది కదా, స్నాప్ ఎందుకు పెట్టినావు అని అడిగినా నేను తప్పు చేసినా అని చెప్పలే నేను.
పోయి పోయి ఇలాగే స్నాపులు పెడతావు నాన్న నువ్వు.
నేను
వాడు
స్నాప్ పెడితే
నార్మల్గా పెడుతూనే
స్నాప్ లో ఏమన్నా చెప్పాడు.
ఆయన ఇష్టం, ఆయన ఎవరికైనా పెడతాడు.
ఏమైంది?
ఆడు స్నాప్ పెడితే ఇద్దరు యువతి యువకులు ఇక్కడ ఏదో చేసుకుంటున్నారని చెప్పింది.
అట్లా
యువతి యువకులు ఇక్కడ ఏదో చేసుకుంటున్నారని చెప్పింది.
పెట్టిండా?
మళ్ళీ మధ్యలోకి వస్తే ఎందుకు మాట్లాడుతున్నావు? ఆడ మూలకి ఏం చేస్తున్నావు? ఆడ మాట్లాడుకుంటున్నావు.
మూలకు కాదమ్మా, ఈడ కూర్చొని
అరే ఈడ కూర్చున్నా, ఈడ కూర్చున్నా,
ఆడుండే మీరు చూసుకో
మాట్లాడు.
ఏం
ఇగో
స్నాప్.
మాట్లాడుతుంది? ఏం స్నాప్?
ఎప్పుడు ఇగ చూడు, ఎప్పుడు అర్థం చేసుకొని నిన్ను నువ్వు ఇట్లానే అది అవుతూ ఉండు.
ఇంకో నేనేం మాట్లాడుతున్నా తెలుసా?
చెప్పు.
చూడు అయిపోయింది, ఏదైతే ఉంది అది అయిపోయింది. ఇప్పుడు నీ పనులు ఏమున్నాయి నువ్వు చూసుకో.
అట్లెట్లా అంటావు హర్ష?
నేను ఆమెకి చెప్పనీకే తీసుకొచ్చిన ఇడికే మాట్లాడుతున్నా. నువ్వు అంత లోపల వచ్చినావు, ఏదో తప్పు చేస్తున్నాను ఫీల్ అయ్యి వచ్చిందన్న. నేను నిజం చెప్తున్నా,
నిజమేనా నిజమేనా?
నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నేను మన గురించే ఇప్పుడు ఏం వద్దు, ఇంకా అయిపోయింది. ఇంకో నేను నీకు ఇంకో కెమెరా పెట్టిన ఒక కెమెరా ముందే చెప్తున్నా ఏంటంటే దివ్య ఒక మాట, నేను ఈమె మీద ఈమెని కాల్పిద్దామని చెప్పి నేను తీసుకొచ్చిన, అది నీకు చెప్పిన అవునా కదా? ఇది నిజమా కదా?
చేదు నిజం వెంటాడే గతం.
నిజమే కదా. ఇప్పుడు ఏంటంటే సెట్ అయిపోయింది. మేము ఇంకో
మీరు సెట్ అయ్యి నన్ను పక్కకు.
పక్కకు
మన కలలని దూరమే చేసెను.
పొమ్మంటారు అంటే నేను ఒక నిమిషము మా ఇద్దరి మధ్యలో
నేను కూడా నేను లవ్ చేస్తున్నా కదా harsha, చేస్తున్నా కదా harsha. మన ఇద్దరి మధ్యలో వేరే వాళ్ళని ఎట్లా చేస్తావు?
ఏం మాట్లాడుతున్నా? ఇంకో నీకు ఒక మాట చెప్తున్నా, ఈ లవ్వులు ఇష్టము.
వేరే వేరే వాళ్ళు ఎవరు? నువ్వా నేనా? వేరే వాళ్ళు ఎవరు? నువ్వా నేనా?
అదే అర్థమవుతుంది, ఎవరో నువ్వో నేను, అందుకే అది అవుతుంది.
దివ్య ఒక మాట చెప్తున్నా నీకు, ఇంకో నీకు ఒక అరే ఆగు ఒక్క నిమిషం ఆగు. నేను మాట్లాడుతున్నా కదా, నీ ముందే మాట్లాడుతున్నా కదా,
దూరం ఉండి మాట్లాడు, ఇంకా
మాట్లాడుతుంది కదా, మాట్లాడి
నువ్వు పెట్టిన వీడియోలోనే మాట్లాడుతున్నా కదా.
మాట్లాడు.
ఇంకో నేను ఇంతసేపు ఈ వీడియో గీడియో లేకుండా అది చేద్దాం అనుకున్నా, నువ్వు తీసుకొచ్చి పెట్టినావు కెమెరా పెట్టినావు, నేను అందుకే దాంట్లోనే మాట్లాడుతున్నా.
ఆగు, నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడు.
నేను ఏమంటా తెలుసా, నీ ఇష్టము, ఇప్పుడు నీకు ఇష్టం ఉందంటే నాకు కూడా ఉండాలి కదా. నాకు యాజ్ ఏ ఫ్రెండ్ నువ్వు అంటే ఇష్టం, ఆమె ఎప్పటి నుంచో ఇష్టం, ఇప్పుడు కాదు, ఈ నెల రోజులు నువ్వు వచ్చినప్పటి నుంచి కాదు, నాకు ఒక బాండ్ ఉంది, ఎప్పటి నుంచో ఇష్టము, అది నీకు కూడా తెలుసు.
అంటే నీకు ఆమె ఇష్టం.
నేను తీసుకొచ్చింది కూడా నీకేం చెప్పినా, నేను
నేను ఆమెతో ఉండి నేను ఆమెతో నీకోసం తర్వాత మళ్ళా నువ్వు ఇట్లానే
నువ్వు పర్సనల్గా తీసుకొని నువ్వు చేసినావు, నిన్ను ఎవరు చేయమని
ఏదో నా లైఫ్
ఆమె లేదా harsha?
చెప్పలే.
కాదు, ఏదో నా లైఫ్ ఇప్పుడు దాకా నీ కోసం త్యాగం చేసినట్టు ఉంది. ఇప్పుడు దాకా నిన్ను టార్చర్ చేసింది తప్ప ఇక్కడ
ముందు లేకుండా కదా ఇదంతా.
ముందు లేకుండా అంటే ఆమె లేదా harsha?
త్యాగాలు ఎక్కడ కనిపించట్లేదు. అవునా?
ఎవరు
ఆమె నీతో కనీసం చక్కగా ఉందా?
ఇంకో ఒక మాట చెప్పాలా, ఇంకో ఒక ఇప్పుడు యాజ్ ఏ ఫ్రెండ్ రిలేషన్లో
ఎందుకు లేదు, చాలా ఉన్నావు కదా.
ఎంత ఎక్కువ మాట్లాడుతుంది?
కూడా ఆగాగు, యాజ్ ఏ ఫ్రెండ్ రిలేషన్లో కూడా మనకు కూడా ఎన్నో గొడవలు అయినాయి.
మాట్లాడు మాట్లాడు.
అట్లా యాజ్ ఏ మాకు ఒక బాండ్ ఉంది, దాంట్లో గొడవలు అయినాయి. నేను నీకు స్టార్టింగ్ కూడా ఏది ఉండొచ్చు, ఇష్టం ఉంది నాకు, నాకు ఇష్టం ఉంది కదా, నాకు ఇష్టం ఉంది, ఇంకా మేము ముందుకు పోలేదేమో అని ఒక ఇష్టం అయితే ఉంది కదా.
మీకు కూడా ఫ్రెండ్ వింగ్ బాగుండే కదా,
నేను నీకు క్లియర్గా చెప్పి తీసుకొచ్చిన, ఏంది నేను Kushiని కాల్పోయానికి మన ఇద్దరం కాల్పిద్దామంటే నువ్వు ఓకే అంటేనే వచ్చినామా లేదా?
అట్లట్లా చెప్తావు harsha? ఇప్పుడు
నేను నీకు చెప్పినానా లేదా? నీకు చెప్పేగా తీసుకొచ్చినా.
నువ్వు నాకు చెప్పినావు, చెప్పే తీసుకొచ్చినావు అంటున్నా,
ఇప్పుడు నీకు ఇష్టం నామే పెరుగుతుంది, నా తప్ప కాదు. నువ్వు వచ్చినావు, నువ్వు ఇష్టం అని చెప్పినావు, ఇప్పుడు ఇంకొక అమ్మాయి వచ్చి ఆమె ఇష్టం అని చెప్తే నేను ఆమె దగ్గరికి వెళ్ళిపో, నిన్ను వదిలేసి ఆడికి పోతే ఎట్లుంటుంది?
ఎందుకు పోతావు harsha?
మరి అది ఆమె క్వశ్చన్ అదే క్వశ్చన్ అడుగుతుంది కదా. మేము ఇప్పటి నుంచి కాదు కదా మా పరిచయం, ఏ అన్ని కలిసి చేసిరు తప్పు.
అంటే నేనే తప్పు చేసినట్టు అనిపిస్తుందా నీకు? ఆమె చేసినట్టు ఏం కనబడదు.
నేను ఎప్పుడు ఆమె చేయలేదు తప్పు అనలే. నేను ఆమెను కూడా కొట్టినా, నిన్ను ఈమె మీద చేసిన రోజు నీ మీద కూడా చేసిన.
నేను ఇద్దరు తప్పు చేసారు, కానీ మెయిన్ తప్పు ఏంటంటే నువ్వు పర్సనల్గా తీసుకున్నావు.
నీకు ఇద్దరు తప్పు చేసి కనబడుతుంది అని ఇద్దరు అక్కడ ప్రేమ ఎవరిది ఎక్కువ ఉందో నీకు అది కనబడతలేదు కదా.
అరే ఆగు.
నువ్వు పాఠాలు చెప్పకు. ఇంకా చెప్పినా ఏం చేయలేవు.
నేనేం స్కూల్ పాఠాలు చెప్తలే, అర్థమవుతుందా?
మధ్యలోని ప్రేమ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు.
నేను అది చెప్తున్నా, మనం వచ్చింది దేనికి, నేను తీసుకొచ్చింది దేనికి,
ఇగో ఇక్కడ నీ మీద ఉన్న ఇష్టం వేరు, ఆ ఇష్టం వేరు.
నీకు అర్థమవుతుందా?
నీకే అర్థమవుతుంది ఎవరు ఏ ఇష్టం ఉంటుందో ఎవరేదో అనేది.
అవును దివ్య, నేను ఒక మాట అయితే చెప్తున్నా.
ఇప్పుడు ఏం అర్థం కాదు Harsha నువ్వు.
ఇంకో నేను ఎందుకు నాకు అర్థం, నేను ఒక మాట ఏం చెప్తున్నా సార్, మేము ఈ స్టేజ్కి వచ్చి మేము ఇంత మంచి పేరుతో ఉన్నామంటే దానికి కారణం ఎవ్వరు కాదు, వాళ్ళు చూసేటోళ్ళు. వాళ్ళు ఎంత దీన్ని ఇంపాక్ట్ తీసుకున్నారంటే అరే దివ్య వద్దు, దివ్య వద్దు, ఎందుకంటే నువ్వు నీ ప్రేమతోని నేను ఇచ్చినా కాబట్టి ఒక జెలసీ ఫీలింగ్లో చేసినా నేను ఒప్పుకుంటా, అది నాకు అర్థమైంది.
జెలసీ ఫీలింగ్ కూడా ఏం కాదు, ప్రేమతో చేసాను.
సరే ప్రేమలనే జెలసీ అది చేసినావు, నేను అర్థం చేసుకున్నా. కానీ వాళ్ళు ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నారు ఏంది, దివ్య వద్దు, దివ్య వద్దు.
జలసీ కాదు అది.
ఒక్కోళ్ళు చెప్తే ఇద్దరు చెప్తే ఓకే, కొన్ని వేల మంది చెప్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళ మాట వినాలా లేకపోతే నీ మాట వినాలా, ఎవరి మాట వినాలా చెప్పు. నాకేమో ఆమె చెప్పిందని కాదు నేను ఈ డిసిషన్ తీసుకుంటున్నాను.
ఇగో వాళ్ళు కుషిని తీసేయమన్నా సరే కుషిని తీసేస్తారు.
ఎందుకంటే ఖుషిని నేను అంటున్నా కదా, వాళ్ళు చెప్తా వాళ్ళ స్టేజ్ వాళ్ళనే కదా ఈడు దాకా వచ్చినాం మేము, అది ఒప్పుకుంటాను. ప్రతి ఒక్కళ్ళం వాళ్ళు చూసి ఆదరిస్తారు కాబట్టి ఈడు దాకా ఉన్నాం.
ఇక్కడ దాకుంది
సో వాళ్ళు చెప్పిన మాటలు కూడా వినాలి. ఒకళ్ళు టైం తీసుకొని మన కోసం కమెంట్ చేస్తుర్రు అంటే ఆ కమెంట్లు చూసి మనం వాళ్ళు చెప్పింది చేయాల్సి వస్తుందా లేదా?
అలాగే నేను చేసింది అర్థమైంది Harsha, కానీ నేను దేంతో చేసింది అది అర్థం కాలే కదా వాళ్ళకి.
కరెక్టే దివ్య. దివ్య ఒక మాట చెప్పాలా, ఇంకో నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నీ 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 సైడ్ నుంచి చెప్తున్నా. వాళ్ళు చెప్పినారు ఓకే, ఒకవేళ వాళ్ళు చెప్పకపోయి ఉంటే కూడా నేను తీసుకొచ్చింది ఏంది, ఈమె కాల్పిద్దాము ఒక కప్పు దగ్గర అని చెప్పిన, అది ఇంత పెద్ద పెంట అయింది, అది అయిపోయింది. ఇప్పుడు అయిపోయిన తర్వాత నీ వర్క్స్ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయాలి కదా.
చేస్తా, మళ్ళీ నిన్నెట్లా వదిలేస్తా నేను అనుకుంటున్నా.
అరే వదిలేస్తా అంటే నాకు ఆ థాట్ లేదు కదా.
పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా
ఇంకో ఇవన్నీ ఆ థాట్ లేనప్పుడు మనము, ఇంకో నువ్వు కూడా ఒక అమ్మాయివే, నీకు ఎవరైనా
మరి అలానే ఉంది, నేను ఎలా వదిలేస్తాను అనిపిస్తుంది. అందుకే నాకు అమ్మాయిలు నచ్చరు.
Harsha, నీకు రాకపోతే నేను ఏం చేయలే. నాకుంది ఆ థాట్, నాకుంది ఆ ఫీలింగ్.
ఫ్రెండ్ కదా, ఎట్లా చేసుకున్నామా?
నేను చెప్తున్నా నీకు ఆ ఫీలింగ్
ఇంకో
అరే గో మాటలతో చెప్పే వినే టైప్ కాదనుకుంటే వీళ్ళందరూ.
నాకుంది అని చెప్పేసి.
నేనేమంటున్నా తెలుసా, ఒకటే మాట చెప్తున్నా. ఇప్పుడు నీకు ఒక అబ్బాయి ఫ్రెండ్ జోన్లో ఉండు, మీరు ఈ డైలాగ్ ఇక్కడ నుంచే ఫేమస్ అవుతుందా నా ఆడోళ్ళ దగ్గర నుంచి. ఏమంటారు, నిన్ను ఎప్పుడు ఆ విధంగా చూడలేదు. ఒక ఫ్రెండ్ వచ్చి మీకు ఏదన్నా ఇష్టం అంటే నార్మల్గా ఫ్రెండ్ జోన్లో చూసిన అబ్బాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే నిన్ను ఎప్పుడు ఆ జోన్లో చూడలేదు అని ఉంటుంది చూడు ఒకటి. నేను కూడా అదే చెప్తున్నా, నిన్ను ఎప్పుడు నేను ఆ జోన్లో చూడలే, నేను చూడలే, నిజం చెప్తున్నా, నేను చూడలే.
నేను చూసిన
నువ్వు చూసినా ఇప్పుడు ఏం చేయాలా, ఇష్టం లేకుండా ఇంకో ఇట్లా కట్టేస్తావా చెప్పు?
నువ్వు చూస్తావు ఎంత చూడవు.
కట్టేసి కాదు కదా, అర్థం చేసుకోవాలి.
అట్లా కాదు.
ఇంకో నేను ప్రతిదీ చెప్తున్నా, నేను ఇదే మాట్లాడుతున్నా, నువ్వు ఏదో తప్పు చేస్తున్నా అని వచ్చి ఫోన్ ఇట్లా పెట్టేసి ఏదో తప్పు దొరికిద్దామని చేసినావు నువ్వు అట్లనే.
నేను తప్పు చేస్తున్నాను ఏం చెప్పలేదు.
ఆమెకి ఇగో నేనన్నా చెప్తా నువ్వు ఏదైనా చెప్తే
ఏమన్నా ఏమన్నా
ఏం చెప్పినా, ఏమన్నాడు, ఎందుకు వచ్చిండని
ఆమె ఒక్క విషయంలో నమ్మదు.
కాదు, అక్కడ ఆల్రెడీ దివ్యతో మళ్ళీ మాట్లాడుతుంటే అక్కడ ఏం చేస్తున్నానో కదా మరి.
చెప్పుకుంటూ వచ్చినా. మళ్ళీ మాట్లాడుతున్నాను చెప్పినా, ఇంకేం చెప్పినా నేను?
ఈ స్టోన్ ఉంది అప్పుడు, అప్పుడు మార్చింది, మార్చలేదు.
ఇంకో ప్రతి దానికి ఇట్లా అన్నిటికీ ఇట్లా ఆలోచిస్తలే, నేనేం చేయలేను.
అప్పుడు డౌట్తో వచ్చింది కదా.
ఇంకో నాకు ఒక సరే నువ్వు అంటే రెస్పెక్ట్ ఉంది, నాకు ఒక ఇష్టం ఉంది కాబట్టే నువ్వేం చేసినా ఉంటున్నా, పడి ఉంటున్నా. అర్థమైందా? అన్నిటికీ ఇట్లా డౌట్లు పెట్టుకొని అది చేసి ఇది చేసి అంటేలే అయిపోతుంది. నేను చెప్తున్నా,
అక్కడ ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకు అర్థం కాదు. ఇక్కడ ఏమన్నా మాట్లాడితే అసలు ఏం మాట్లాడదు, సైలెంట్.
ఏం చెప్పాలా?
మాట ముందుకు ఒక గొడవ తీయాలా, తర్వాత ఒక గొడవ తీయాలా, ఏడవాలా, ఆడకూర్చు.
ఆమె ఒకటి ఏ రోజు అర్థం చేసుకున్నాను నిన్ను చెప్పు.
ఇంకో అర్థం చేసుకుని
నువ్వు ఎవరు ఆ క్వశ్చన్ అడగడానికి? ఎవరు ఆ క్వశ్చన్ అడగడానికి?
నేను ఎవరో ఏందో ఆయనకు తెలుసు, నాకు తెలుసు, నువ్వెవరు చెప్పడానికి?
ఇంకో దివ్య ఇవన్నీ వద్దు నా వల్ల. ఇంకో మీరు వచ్చినారు, మంచిగా ఉన్నారు.
హర్ష నీకు ఇప్పుడు అర్థం కాదు హర్ష, నీకు ఇప్పుడు
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
అర్థం అయితే లేదు, నీకు అర్థమై
ఇంకో ఏమని చెప్తున్నావు ఇప్పుడు నువ్వు ఫైనల్గా ఏం చెప్తున్నావు చెప్పు.
నేను లవ్ చేస్తున్నా హర్ష.
అది కాకుండా ఇంకొక మాట చెప్పు, అది కాకుండా ఇంకొక మాట చెప్పు.
ఇంకో మాట నేను చెప్పా,
ఇంకొకటి ఏం లేదు గో, ఆమె ఇట్లానే చేస్తుంది కంటే ఆమెని
నేను ఏమంటున్నా కొన్ని ఇంకో ఓపెన్గా చెప్తున్నా, నీ వర్క్స్ కూడా ఉంటాయి, నువ్వు అన్ని పక్కన పెట్టుకొని వచ్చినావు.
నువ్వు వర్క్స్ ఉంటాయి అన్ని పక్కన పెట్టుకున్నా
నేను ఏమంటున్నా తెలుసా, వాళ్ళ కోసము నా కోసము నువ్వు నీ టైం తీసుకొని నీ వర్క్ చేసుకో. ఇప్పుడు ఇది ఎట్లా అంటే ఆ తీసేయండి తీసేసినాం అన్నట్టు కాకుండా ఓపెన్గా నేను ఒక మాట చెప్తున్నా, మా మధ్యలో నువ్వు ఉండడం నాకు ఇష్టం లేదు.
అదే డైరెక్ట్ చెప్పు, ఏమొద్దు అట్లనే.
ఫోర్స్ చేసి చెప్పడం కాదు హర్ష, నీ మనసులో
ఒక్కరు ఫోర్స్ ఎవరు చేయలేరు, నాకు ఇంకో వాళ్ళకంటే ఎక్కువేం కాదు.
వస్తలేదు అది, నాకు అర్థమవుతుంది మనసులో.
అరే మనుషుల నుంచి వస్తలేదంటే నేను ఇంకెంత చెప్పాలా? మనుషుల నుంచి వస్తుందంటే కోసియాలా?
నేను కోసి ఇవ్వట్లేదు కదా, నీకు తెలియదు హర్ష, మేము ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఆమె ఎన్ని ప్లాన్ చేసింది, నేనెన్ని, నీకు అర్థం అయితలేదు.
కోసిస్తే తెలుస్తుందా? మళ్ళా
స్టార్ట్ చేసిందా ఎక్కడం? ఎక్కి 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 అని అంటే ఎక్కి మళ్ళీ దిగి నా దగ్గరికి వస్తాడు.
అమ్మా నేనే చేస్తా,
అర్థం చేసుకో, అదొకటి ఉంచుకో దిమాగ్లో, అర్థమవుతుందా?
ఇగో ఎటు పోయినా ఒక్కటి నీ దగ్గరికి వస్తాడు, ప్రతిసారి నీ దగ్గరికి వస్తాడు అనేది ఏముండదు.
అరే రాడే, మళ్ళీ ఎవరి దగ్గరకు వస్తాడు? నీ దగ్గరకు వస్తాడు అనుకుంటున్నా?
అదే అరే ఇగో ఎవడోడు ఎవడోడు నేను ఊహించుకుంటా, కళలు వచ్చిండు కాబట్టి కదా I love you చెప్పింది నేను ఆయనకి.
రాడు, కలలో కూడా రాడు. ఊహించుకోకు, ఊహించుకోకు. వాళ్ళు మాట్లాడినప్పుడు లేకుండే నాన్న నీకు
సరే సరే మాట్లాడుకో మాట్లాడుకో.
మాట్లాడుతారు ఇంకో ఈ లొల్లిలు.
చెప్పు. తిట్టి ఇప్పుడు నన్ను
సరే
ఎటు పోడు,
తిట్టు.
మాట్లా, నేనేమన్నా అన్ననా?
నీ దగ్గరికే వస్తాడు కదా, చూద్దాం ఏ రోజు వస్తాడో. ఏ రోజు అరే పక్కన
ఉన్నాడు నా దగ్గరే,
అరే ఆగు నువ్వు, ఇంకో ఒక్క నిమిషం ఆగు, ఇంకో
ఇంతసేపు ఇంతసేపు లేనా, అరే పక్కన
నా దగ్గరే.
అరే ఆగు నువ్వు, ఇంకో ఒక్క నిమిషం ఆగు, ఇంకో
ఇంతసేపు ఇంతసేపు లేనా.
నేను ఎందుకు పిలవలే తెలుసా?
ఇంతసేపు నాకు తెలియదా?
నిన్ను ఎందుకు పిలవలే తెలుసా?
ఇందుకే పిలవలే. అవును కొడతా, నేను కొడతా.
నేను మాట్లాడి ఇంకో నేను మాట్లాడి షార్ట్ చేయగలుగుతా, నేను మాటలతో చేసుకొని నేను ఆమెకు ఒక అది చేయగలుగుతా. నువ్వు వస్తే ఈ లొల్లీలు అయితే అని నాకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ
ఆమె అంటుంటే ఆమెకు అన్ని చేతనైతలే. ఎవరు
నీకు
ఎవరికి ఎవరు?
కొడుతురు?
చేతనైతలే.
ఎవరు కొడుతురు మధ్యలో? నేనా ఆమెనా?
అరే నేను ఏమంటున్నా తెలుసా,
ఎంత సైలెంట్ ఉన్నా అప్పటి నుంచి.
ఇంకొక మాట నేను ఏమంటా తెలుసా, నువ్వు రాకపోయినా నువ్వు చెప్పింది నేను
చెప్పు,
ఇన్ని రోజులు కూడా ఇట్లానే చేసి ఇట్లానే అయ్యి మళ్ళీ నేనే చేసిన అన్నట్టు ఎక్కిచ్చేసి
చేయడం ఇంపార్టెంట్ కదా. ఇంకొక నిమిషము, నువ్వు
అరే అందుకే నేను ఏమంటారంటే అందరూ చాలా మంది ఏమంటారు, అమ్మాయిలతో మాట్లాడుతూ అమ్మాయిలతో ఉండొద్దు అంటారు.
నాకు సజెషన్ లేక అర్థమవుతుందా? ఇద్దరిద్దరితో తిరిగేటప్పుడు ఉండాలి. అసలు నీతో ఉండే ఇట్లా తయారైండా
ఎవ్వరు ఎట్లా అయితలేరు, నాకు ఆ మాత్రం తెలియలేదా?
నువ్వు అమ్మ నుండి నేను ఆయనతో మాట్లాడుతున్నావు కదా.
వాళ్ళు ఎట్లా అయిందా?
అవు మళ్ళా అసలు నీకు మాట్లాడే రైట్ లేదు ఈ మ్యాటర్లో.
ఆ మనిషి ఇంక మంచిగానే ఉన్నాడు గో.
ఇంకొక మాట చెప్తే తింటావా?
ఇద్దరిద్దరిని పెట్టుకొని
నేను ఈ టైం ఎతో మాట్లాడి పంపిస్తామని చెప్పుకున్నా, వచ్చినావు పెట్టిన కెమెరా తప్పు చేస్తున్నట్టు నేను ఆ తప్పు చూపిస్తున్నా, నేను క్లియర్ చేస్తున్నా కదా, నేను
పెట్టింది పెద్ద పెంట.
సరే
నేను కూడా అదే అన్నా,
చేస్తున్నా కదా,
మంచిది, మూసుకో.
నీకు కూడా నువ్వు కూడా మూసుకో.
ఆయనతో మాట్లాడుతున్నా నేను.
నేను ఆయనతో
అరే
చెప్పు నీ బాధ ఏందో చెప్పు.
మాట్లాడమంటున్నాను డబ్బులు రాలే.
దీనికి సొల్యూషన్ లేదా?
ఇవన్నీ అయితే అనే కదా నేను మాట్లాడుతున్నా కదా, ఆమెతో మాట్లాడి పంపిస్తామనేది ఇక్కడ
ఉందా లేదా?
ఎవరు దూరుతురు నేను వింటుంటే?
తగ్గిస్తున్నా. ఇంకొక
ఎవరు ఎవరు
కనిపిస్తలే కనిపిస్తలే.
ఆయన ఎందుకు కొడుతున్నావు నువ్వు ప్రతిసారి?
ఇంకో నేను నువ్వు జరుగు ఒక్క నిమిషం. ఇంకో అరే ఆగు ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషం.
కొడతా ఏమైనా చేస్తా, నీకెందుకు? ఏమైనా చేస్తా, నీకెందుకు? నేను ఏమైనా చేస్తా.
ఇంకో
ఎవరు నువ్వెవరు? నేను ఏమైనా చేస్తా.
నేను పోను పోను హర్ష
పోకు.
చెప్తా ఇట్లా ఇంకో ఇవన్నీ లొల్లిలు అయితే అనే నీకు చెప్పినా నేను, ఇవన్నీ అయితే అనే చెప్పినా నీకు, చెప్పినా లేదా?
నువ్వు ఈడొచ్చు
ఇడికి రాను. నువ్వు ఫస్ట్ ఇడికి రాలుతున్నా నేను.
ఇంకో ఒక్క నిమిషం,
ఇడికి రా, ఇడికి రా ఫస్ట్.
ఒక్క నిమిషం దివ్య, ఒక్క నిమిషం ఆగు దివ్య. ఏం కొట్టుకుంటున్నా
అరే ఎవరో ఒకరు సైలెంట్ గా ఉండండి నాయన ఇద్దరు.
అది చౌడిదా కావాలా?
అంటే నేను
నువ్వే మాట్లాడు.
అటువో అటువో
పిచ్చిదానా హర్ష? నేను పిచ్చిదానా?
ఒకసారి పైన చూడు.
ఎంతమంది చూస్తూ చూసినావా?
అంతా నీ వల్ల వచ్చింది.
ఈడ నించొని మాట్లాడు,
ఆడ చూడు, ఆడ పిల్లని చూపి, ఆడ పిల్లని చూపి.
ఫేమస్ అవుతున్నావు
నేను ఒక మాట, ఇంకొక మాట చెప్తూ నేను
నువ్వు. ఇడికి వస్తా చంపా కొట్టేస్తా కొట్టేస్తా నేను.
Kushi Kushi
మాట్లాడుకో మాట్లాడుకో.
ఇంకో ఇంకో నువ్వు ఇంటికి పో, నేను
అట్టే పో.
నేను ఎందుకు ఇప్పుడు పడతారు?
ఈమెతో మాట్లాడి పంపించేస్తా,
ఏమన్నా సర్ది కాదా ఇప్పుడు? ఎందుకు ఇప్పుడు పడతారు?
పంపించేస్తా.
ఏమన్నా సర్ది కాదా ఇప్పుడు? ఏం ఎట్లా ఆడతావు ఇప్పుడు? సర్ది కాదా? కాదా సర్ది? బా ఇంటికి మళ్ళా.
అరే
నువ్వా బా ఇంటికి.
అరే అన్నా నువ్వు ఈమెను పంపి అన్నా, నేను ఇంకో
అరే మా
నీకెందుకు?
ఒక్క నిమిషం నీకు ఒక మాట ఆగు చెప్పని.
ఒకటే అల్లుకోదు.
అరే అమ్మా
ఇగో గిట్లగే ఇగో ఇట్లా
ఇంకో
ఈడ నిల్చొని మాట్లాడు, లేకుంటే ఇంటికి వా.
అన్ని ప్రేమలు మళ్ళీ నేను అది చేస్తున్నా, ప్రేమిస్తున్నా.
అందరు చూస్తుండ్రు Kushi.
ఏ నువ్వు ఎవతివే? నువ్వు ప్రేమిస్తున్నావా?
నువ్వు అతివే, నువ్వు అతివి, నీ ముఖంలో ఎవడు బాధ పెట్టిన అమ్మాయి లేదు, బాధ పెట్టినప్పుడు చక్కగా లేదు.
నీ ముఖంలో అంత బాధ పెట్టి ప్రేమిస్తున్నావు అంట. ఈడ నిల్చొని మాట్లాడు, ఇంటికి వా.
మేము మధ్యలో మేము సైడ్కి లేదు.
అందరు చూస్తున్నారు. ఇంకో నేను ఒక మాట చెప్తా, ఒక మాట, ఒక్క
ఈ బొబ్బ ఇప్పుడు బాధ పెడతలే ఆయన.
ఏ ఆగు,
నిమిషం, ఒక్క నిమిషం, నేను
మొన్న ఉన్నావా?
నువ్వు ఇటు వచ్చి
ఏ ఆగు.
మాట్లాడుతున్నా,
మాట్లాడాలి.
ఉన్నావా? ఇప్పుడు వాన పడుతుంది, ఇప్పుడు ఏమైతుంది?
ఇటు రార్షా,
ఇప్పుడు నేను ఆమెకి చెప్పి
మాట్లాడుతుండు కదా.
ఇటు రార్షా,
పంపించాలంటే నేను చెప్పాలా? ఈడికేని కాదు. ఇంకో
ఈడికైనా మాట్లాడు,
పక్కకు
ఒక్కసారి పైన చూడు,
ఈడికైనా
రా.
ఎంతో
మాట్లాడతావా? ఇంటికి వస్తావా?
నువ్వు ఇట్లా పక్కకు వస్తే నేను మండే వెళ్ళిపోతా, లేకపోతే ఓన్ నేను.
మెల్లగా మాట్లాడు మాట్లాడేది. ఎంతమంది చూస్తుర్రురా. ఇంకో ఇట్లా గలీజ్ చేయొద్దు. నేను అందుకే నేను విలువలే, నేను మాట్లాడి పంపిద్దాం అనుకున్నా. ఇంకో దివ్య, నేను ఒక
మాట్లాడు.
నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడితేనే ఇంటారు నేను.
మాట చెప్తున్నా దివ్య,
ఇంటికి
నువ్వు చావు. అది భయపెట్టించేది ఇప్పుడు రాదు, అర్థమవుతుందా?
దివ్య ఒక్కసారి అర్థం చేసుకో, నేను చెప్పేది నువ్వు.
అరే ప్రతిసారి ఏంది హర్ష, ప్రతిసారి గుంజుకోపోతావు, ఓ దగ్గర పోతే
మాట్లాడతావు.
అరే ఆగు ఆగు,
గుంజుకోపోతుంది.
అరే అరే
నువ్వు ఆగు.
అరే నువ్వు చంపాలి అడుగుతాను, మధ్యలో మాట్లాడకండి.
అందరు చూస్తున్నారు మన, అందరు ఎట్లా చూస్తున్నారు
మధ్యలోకి మీ పని మీరు చూసుకోండి, వచ్చి నాకు జ్ఞానం ఎందుకు ఇస్తారు?
మెల్లగా
చూడ, అందరు చూడు
సైక్ ప్రేమ ఏం
మాట్లాడాను, మెల్లగా మాట్లాడు
ఎట్లా
చేస్తారో ఏమో,
తప్ప.
చూస్తున్నారు.
ఇది ప్రేమ సైక్గా.
అరే ఇష్టం వచ్చి అందరు చూస్తురు,
ఆమె ఏం చెప్తుందో మీకు బాగా తెలుసు. ఆమె ఏం చెప్తుందో అది చూసుకోండి.
ఎవరు ఏం చేస్తున్నారో కూడా అర్థమవుతుంది, ఎవరు
ఇది పట్టుకో.
మాట్లాడిస్తాలే.
ఏం చేస్తున్నారో కూడా
ఇంకో
మాట్లాడు
అర్థమవుతుంది.
ఇంకో ఇంకో దివ్య, మా మధ్యలో నువ్వు వద్దు.
మాట్లాడు.
నేను చెప్పేది నేను ఎందుకు చెప్తున్నా కూడా అర్థం చేసుకుంటావు అనుకుంటున్నా. నేను ఒకటే మాట చెప్తున్నా, వాళ్ళ కోసము నా కోసము. నీ వర్క్స్ ఎన్ని రోజులు ఎట్లుండే, నేనే తప్పు చేసినా, నిన్ను తీసుకొచ్చి
ప్రతిసారి వాళ్ళకి తీయక హర్ష, నా వర్క్స్ నేను
గుడ్డోని
నువ్వు మేనేజ్ చేసుకొని వచ్చినావు కదా.
మేనేజ్ చేసుకొని వచ్చిన. నేను నీ కోసమే వచ్చిన, నేను నీ ఇష్టం, నీ మీద ఇష్టంతోనే వచ్చిన నేను.
నేను నా కోసం నేను పిలిచిన, మనము ఒక వేరే కమిట్మెంట్తో వచ్చినాను. దానికి నువ్వు చేంజ్ అయితే ఇప్పుడు నేను ఏం చేయలేను. ఇప్పుడు నీలాగా నేను కూడా చేంజ్ కాలేను కదా ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి.
అవుతుంది హర్ష నీకు, నాకు అర్థం కాదు.
ప్రతి దాంట్లో ప్రతి ఫ్రెండ్స్ ఉండని ఏదైనా ఉండని ప్రతి దాంట్లో ఇవన్నీ ఉంటాయి. మనం ఏం చేయలేము, అర్థం చేసుకోవాలి. ఏవో అవి ఉన్నాయి కదా అని చెప్పి చేంజ్ అయ్యి పోలేము మనం ఏడికి. నీకు కూడా అదే చెప్తున్నా నేను, అర్థం చేసుకుంటా అనుకుంటున్నా. ఇంతకంటే పెద్ద పెంట నాకు వద్దు. అందరు చూస్తారు, నేను ఈయనే పుట్టి పెరిగిన, మా మమ్మీకి దోస్తులు ఉన్నారు ఈడ, మా డాడీకి ఉన్నారు.
అరే ఈయన పుట్టి పెరిగినంటే ఆమె వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు తెలియదు హర్ష, నేను రాగానే ఇది అవుతుందా?
ఈయనే ఇప్పుడు ఇంకో ఒక్క నిమిషము, నేను రాగానే కాదు, ఇప్పుడు వీడికి వచ్చినాక ఇంత పెద్ద పెంట అవుతుంది ఇది. ఇంకో ఇప్పుడు ఆమెతో నాకు ఇయర్స్తో ఉంది ఆ బాండ్.
అది ఆమె చేస్తుంది.
ఇప్పుడు నువ్వు వచ్చిన నెలకి నేను ఉంది.
నీతో నాకు ఇయర్స్తుంది లేదా?
ఇంకో ఫ్రెండ్షిప్ వేరుంది, మాకు ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ ఉంది. అది నీకు అర్థం చేసుకోవాలి, అది నీకు కూడా తెలుసు. Kushi నువ్వు అట్లా మంచిగా ఉంటారని ఎన్నో ఎప్పుడో ఒకసారి నువ్వు మాట్లాడిన రోజులు కూడా ఉండే. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి మనం ఇట్లా మాట్లాడదు దివ్య.
నేనేం అంటే నేను నార్మల్గా మాట్లాడినా, మర్చిపోను.
నాకు చెప్పనా,
ఏం లేదు గో, ఆమె ఛానల్ తీసే అయిపోద్ది, క్లోజ్ అయిపోద్ది, ఆమెకి సొల్యూషన్ వచ్చేస్తుంది అంతే.
నేను నీకు అట్లనే చెప్తున్నా కదా, అర్థం చేసుకో. ఏమన్నా ఉంటే నేను 100% మళ్ళీ నీ దగ్గరకు వస్తా, నేను పిలుస్తా.
ఆమె ఉంటే గో, ఆమె ఉంటే ఈ లొల్లులు అవుతూనే ఉంటాయి, అవునా కదా?
అంటే ఈ లెవెల్లో కాదు, ఒక ఫ్రెండ్షిప్ లెవెల్ ఉంటా నీతో. అన్నా
ఆమె ఉంటే లొల్లులు అవుతూనే ఉంటాయి. ఒకళ్ళు ఉండాలి సైలెంట్, ఒకరు కూడా సైలెంట్ ఉండలేదు కాబట్టి ఆమె తీసే ఆమె సైలెంట్ అయిపోతుంది, అంతేనా?
అవుతున్నా ఇప్పుడు ఈమె వింటలేదు కదా,
నీకు కావాల్సింది అదేనా చెప్పు.
నీకు కావాల్సింది
ఏం చేసుకుంటాడో చేసుకొని అన్న.
நானும் தேடி பார்த்தேன், உலகம் தாண்டி பார்த்தேன், உன்னை போல
నువ్వు నోరు తెరిచి మాట్లాడితే అవుతుంది.
నువ్వు మాట్లాడకు, ఆడ మాట్లాడు. ఇటు ఎందుకు దిగినావు? నీకు మస్తు పనులు ఉన్నాయి కదా, వాన
అయ్యో
అరే
పడుతున్నా చూస్తా.
ఇట్లాంటిది
ఇప్పుడు జ్వరం
నీ వల్లనే కదా,
ఏంది?
రాదా, ఇప్పుడు సర్ది రాదా అన్నీ చూస్తా.
నీ గురించే కదా నేను ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నా.
అయ్యో ఒకటి చూడు, ఒకటి చూడు, ఇగో ఒక్కటి ఆమె కోసం నువ్వు ఏమంటున్నావు?
ఇట్లా చేస్తున్నాను Kushi.
ఇంత ఇంత అడ్జస్ట్ నాతో, ఇంత వాదిస్తున్నావు, ఆమె ఏదో అర్థం చేసుకుంటుంది నిన్ను. పిచ్చోన్వా నువ్వు.
ఆమె ఎవరో చెప్పనికి ఇప్పుడు నీకు మాటలు ఎందుకు రావు? ఇప్పుడు
నేను ఆగు, నేను
தான் பார்த்ததில்லடி, கவிதை பாடி பார்த்தேன்.
అయింది కదా,
ఎందుకు రావు ఇప్పుడు?
Kushi మెల్లా మాట్లాడు,
ఒక్క నిమిషం, నీ ఫ్రెండ్
ఏస్తా అన్నా,
మెల్లా
ఇంకొక నిమిషం
ఏమవుతుందన్నా
మాట్లాడు.
ఆగు, ఆగు, ఇంకో నేను తెచ్చిన ఫ్రెండ్ నేను దోస్తు చేసుకున్నప్పుడు గుర్తురాలే ఈమె ఎవరైనా, అప్పుడు అర్థం కాలేదు నీకు.
అరే
అప్పుడు?
ఇప్పుడు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి అవన్నీ, అవి కాదు.
ప్రతిసారి నెగిటివ్
ఇగో ఇదంతా ఇలా అయితే కానీ ఆమె రావద్దని చెప్పు. నువ్వు ఇంటికి వచ్చేదా పోందా నాడు
ఇంకో అర్థం చేసుకో దివ్య, ఇంకో ఇంతకు మించిన ఎక్కువ ఏం లేదు, ఓపెన్గా కూడా చెప్తున్నా. మా మధ్యలో నేను మంచిగానే చెప్పిన, ఒక్కళ్ళనే చెప్పమని నేను చెడుగా
మంచిగా అది చేయి హర్ష.
కాదుగో.
చెప్పిన, వేరే వద్దు, ఇవే గెలకొద్దు. నేను చేస్తా.
ఆమె నన్ను గెలుస్తలే, నన్ను అంటున్నా మరి.
నేను ఆమెను గెలికినా? నేను నీతో అరే నువ్వు ప్రతిసారి ఎందుకు కొడుతున్నావు అట్లా ఆయన?
నువ్వు గుడ్డలు అవుతున్నావా? ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు? అరే నేను ముగ్గురు ఏమని కూడా
Kushi ఆగు
అరే ఆగు, జరుగు.
నీకెందుకు?
అరే ఇంకో ఇంకో
నువ్వు నన్ను ఎవరు క్వశ్చన్ అడగడానికి?
ఏ నువ్వెవరు మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయడానికి? ప్రతిసారి ఏంది నీది?
ఎవరు చేస్తారు మధ్యలోకి వచ్చి?
నువ్వు
క్లోజ్ అయిపోయింది,
ఎవరు వచ్చారు మధ్యలోకి?
చేయలే, నువ్వు చేయలే,
ఒర్రకీడ ఒర్రకండి. ఇంకో నేను
మెల్లా
మళ్ళా నువ్వు ఇటు
చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఇంకో
ఆడ చెప్తుంటే
అరే ఆమెను
ఓపెన్ గా
మళ్ళీ మధ్యలో వచ్చి
పంపించారా నాయన, నువ్వు నాడు.
చెప్పేసినా అయిపోయింది.
గెలికించుకుంటది.
మెల్లా మాట్లాడు Divya.
బంద్ చేసే.